ఆ పరాత్పరి సముద్రాలనే త్రాగివేస్తుంది, కొండలను పిండిగా చేస్తుంది, మేరువులను తినివేస్తుంది. అలాంటి పరాత్పరికి ఏమి పెడతావు? దేనితో పూజిస్తావు? సద్భావనతో గమ్యం చేరబడతావు. కాబట్టి ఇదంతా మనకు ఎవరు చెప్తున్నారు? ఆ లలిత అమ్మవారిని అనేక సార్లు ప్రత్యక్షం చేసుకొని ఆ పరమ భక్తుడు తపస్సు చేసిన మా గురువుగారు చెప్తున్నారు. అంటే ఏంటి, ఇప్పుడు కొందరు అమ్మవారికి ఈరోజు, ఈ వారం, ఈ పండుగ, ఈ నైవేద్యం చేస్తే మీకు ఏది కోరుకుంటే అది వస్తుంది అని కూడా చాలామంది చెప్తున్నారు కదా. అలా కాకుండా భావము, సంకల్పము, సరెండర్ అవటము, ఏకతాభావము, మనసులో భక్తి, విశ్వాసము.